నమస్తే, welcome to Swatantra focus. నేను ప్రియా శర్మ. అంతర్జాతీయంగా ఇది ఎన్నికల నామ సంవత్సరం. ప్రపంచవ్యాప్తంగా 40కి పైగా దేశాల్లో ఈ ఏడాది ఎన్నికలు జరగబోతున్నాయి. ఒకే ఏడాది ఇన్ని దేశాల్లో ఎన్నికలు జరగడం ఇదే తొలిసారి అంటున్నారు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు. ఎన్నికలు జరగనున్న దేశాల్లో America, Russia, Bharat, Britain, Mexico, దక్షిణాఫ్రికా, ఇరాన్, దక్షిణ సూడాన్, తైవాన్, భూటాన్ కూడా ఉన్నాయి. america ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్కు మరోసారి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిత్వం లభిస్తుందా? రష్యాలో పుతిన్ గెలుపు నామమాత్రమేనా? తైవాన్ ఎన్నికలు చైనా ఆధిపత్యానికి సవాల్ విసురుతాయా? భారత్లో నరేంద్ర మోడీ హ్యాట్రిక్ కొడతారా? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. ఈ ఏడాది నవంబర్లో america అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగనున్నాయి. డెమోక్రటిక్ పార్టీ తరపున ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ మరోసారి పోటీ చేయడానికి తహతహలాడుతున్నారు. అయితే కిందటి ఏడాది వెలుగు చూసిన రహస్య పత్రాల వివాదం జో బైడెన్ మెడకు చుట్టుకుంది. కాగా రిపబ్లికన్ పార్టీ తరపున పోటీ చేయడానికి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉవ్విళ్లూరుతున్నారు. కాగా తాజాగా న్యాయస్థానం తీర్పు ట్రంప్కు ప్రతికూలంగా మారుతోంది. ఇదిలా ఉంటే ప్రవాస భారతీయుడు వివేక్ రామస్వామి కూడా రిపబ్లికన్ పార్టీ తరపున అభ్యర్థిత్వం ఆశిస్తున్నారు.
ఈ ఏడాదికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఏడాది 40కి పైగా దేశాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే అంతర్జాతీయంగా ఎన్నికల నామ సంవత్సరం అన్నమాట. మొత్తం 324 కోట్ల మంది ఈ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. ఎన్నికలకు వెళ్తున్న దేశాల్లో America, Russia, Taiwan, Bharat, Mexico, ఇరాన్తో పాటు మరికొన్ని దేశాలున్నాయి. ప్రపంచ జనాభాలో 40%కి పైగా ప్రజలు ఈ ఎన్నికల క్రతువులో పాల్గొనబోతున్నారు.
కొంతకాలంగా అంతర్జాతీయ వ్యవహారాల్లో america ప్రాభవం తగ్గింది. చైనా అడుగడుగునా america ఆధిపత్యానికి చెక్ పెడుతోంది. అంతర్జాతీయ వాణిజ్య రంగంలో చైనా నుంచి america తీవ్ర పోటీ ఎదుర్కొంటోంది. అయినప్పటికీ america అంటే ఇప్పటికీ అగ్రరాజ్యమే. ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచ రాజకీయాల్లో america ఇప్పటికీ అవకాశం దొరికినప్పుడల్లా పెద్దన్న పాత్ర పోషిస్తూనే ఉంది. america అధ్యక్ష పదవికి ఈ ఏడాది నవంబర్లో ఎన్నికలు జరగబోతున్నాయి. డెమోక్రటిక్ పార్టీ తరపున ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ మరోసారి పోటీ చేయడానికి తహతహలాడుతున్నారు. అయితే రహస్య పత్రాల వివాదం జో బైడెన్ మెడకు చుట్టుకుంది. రహస్య పత్రాల ఒప్పందం ఇప్పటిది కాదు. బరాక్ ఒబామా అధ్యక్షుడిగా, జో బైడెన్ ఉపాధ్యక్షుడిగా ఉన్న సమయంలో రహస్య పత్రాల కుంభకోణం జరిగింది. తండ్రి జో బైడెన్ ఉపాధ్యక్ష పదవిని అడ్డం పెట్టుకుని పుత్రరత్నం హంటర్ బైడెన్ భారీ ఎత్తున కుంభకోణానికి పాల్పడ్డాడన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో ఈసారి జో బైడెన్ అభ్యర్థిత్వంపై నీలినీడలు కమ్ముకున్నాయి. దీనికి తోడు ఆయన 81 ఏళ్ల వయసు కూడా అధ్యక్ష పదవి అభ్యర్థిత్వానికి ప్రతికూలమయ్యే అవకాశాలున్నాయి. మరోవైపు రిపబ్లికన్ పార్టీ తరపున పోటీ చేయడానికి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉవ్విళ్లూరుతున్నారు. ఈ 4 ఏళ్ల కాలంలో america లో అత్యంత వివాదాస్పద మాజీ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ అప్రదిష్ట మూటగట్టుకున్నారు. అధ్యక్ష పదవి ఎన్నికల్లో పోటీ చేయడానికి డొనాల్డ్ ట్రంప్ అనర్హుడంటూ కొలరాడో సుప్రీంకోర్టు ఇటీవల సంచలన తీర్పు ఇచ్చింది. కొలరాడో సుప్రీంకోర్టు తీర్పు సంగతి ఎలాగున్నా డొనాల్డ్ ట్రంప్ కిందటేడాది అనేక వివాదాల్లో చిక్కుకున్నారు. కొన్ని నెలల కిందట ట్రంప్పై అత్యంత తీవ్రమైన రికో చట్ట ఉల్లంఘన ఆరోపణలు నమోదయ్యాయి. రికో చట్టమంటే సాదాసీదా వ్యవహారం కాదు. క్రిమినల్ సిండికేట్ల అణచివేతకు రికో చట్టాన్ని ఉపయోగిస్తారు. 2020 అధ్యక్ష ఎన్నికల సందర్భంగా జార్జియాలో ఫలితాలను తారుమారు చేయడానికి డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నించినట్లు ఆరోపణలు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్పై కేసు కూడా నమోదైంది.
కిందటేడాది ఏప్రిల్లో మరో వివాదం తెరమీదకొచ్చింది. డొనాల్డ్ ట్రంప్నకు శృంగార తార స్టార్మీ డేనియల్స్తో సంబంధాలున్న ఎపిసోడ్ బయటకొచ్చింది. అంతేకాదు, సంబంధం బయటపెట్టకుండా ఉండేందుకు 2016 నాటి అధ్యక్ష ఎన్నికల ప్రచార సమయంలో స్టార్మీ డేనియల్స్తో డొనాల్డ్ ట్రంప్ ఒప్పందం కుదుర్చుకున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. అలాగే 2021 జనవరి 6వ తేదీన america పార్లమెంట్ భవనంపై జరిగిన దాడి డొనాల్డ్ ట్రంప్ రాజకీయ జీవితానికి మచ్చలా మారింది. ఈ సంఘటనకు సంబంధించి ట్రంప్పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ విచారణ కమిటీ సిఫారసు చేసింది. america చరిత్రలో ఒక మాజీ అధ్యక్షుడిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ కాంగ్రెస్ కమిటీ సిఫారసు చేయడం ఇదే తొలిసారి. america చరిత్రలో ఇంతగా అప్రదిష్ట పాలైన మాజీ అధ్యక్షుడు మరొకరు కనిపించరు. ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్నకు ఈసారి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం దొరకడం అంత ఈజీ కాదంటున్నారు america రాజకీయ వ్యవహారాల నిపుణులు. ఇదిలా ఉంటే వివేక్ రామస్వామి పేరు ఇప్పుడు ప్రపంచమంతా మారుమోగుతోంది. america అధ్యక్ష పదవికి జరగనున్న ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరపున అభ్యర్థిత్వం కోసం వివేక్ రామస్వామి కూడా బరిలో ఉన్నారు. ఇటు మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, అటు మరో ఇండో అమెరికన్ నిక్కీ హేలీ నుంచి వస్తున్న పోటీని తట్టుకుంటూ రేసులో వివేక్ రామస్వామి దూసుకుపోతున్నారు. ఇండో అమెరికన్ వివేక్ రామస్వామి పూర్తి పేరు వివేక్ గణపతి రామస్వామి. ఆయనది కేరళలోని పాలక్కడ్లో స్థిరపడ్డ తమిళ కుటుంబం. పాలక్కడ్ నుంచి వివేక్ రామస్వామి పూర్వీకులు america వలస వెళ్లారు. వివేక్ రామస్వామి మౌలికంగా ఎంటర్ప్రెన్యూర్. వివేక్ రామస్వామికి చాలా సంవత్సరాల నుంచి రిపబ్లికన్ పార్టీతో అనుబంధం ఉంది. 2016 నాటి డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో కూడా వివేక్ రామస్వామి పాల్గొన్నారు. అనేక విషయాలపై స్థిరమైన అభిప్రాయాలున్న నేతగా వివేక్ రామస్వామికి america సమాజంలో గుర్తింపు ఉంది. రష్యా యుద్ధం నేపథ్యంలో ఉక్రెయిన్కు బైడెన్ ప్రభుత్వం ఇటు ఆర్థికంగానూ అటు ఆయుధాల పరంగానూ ఎక్కువ సాయం అందిస్తోందని వివేక్ రామస్వామి గతంలో చేసిన విమర్శలు america లో దుమారం రేపాయి. america ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టి ఉక్రెయిన్కు చేయాల్సిన దానికంటే ఎక్కువ సాయం చేయడం సమంజసం కాదని తెగేసి చెప్పారు వివేక్ రామస్వామి.
america ఎన్నికలను భారతీయులు ఆసక్తిగా గమనిస్తున్నారు. అగ్రరాజ్యంలో కొలువుదీరే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను బట్టి ఆ దేశంలోని ప్రవాస భారతీయుల భవితవ్యం ఆధారపడి ఉంటుంది. దాంతోపాటు వీసాల సంఖ్య పెంపు, గ్రీన్ కార్డుల జారీ వంటి అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి. america ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా ప్రభావితం చేస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు.
స్వతంత్ర ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.